ప్రస్తుతం మార్కెట్లో అన్ని వస్తువులు ప్రియమైపోయాయి. ఎందుకంటే అన్నింటి ధరలు మండిపోతున్నాయి. పప్పులు, బియ్యం మొదలుకొని కూరగాయలు, ఇతర సామాగ్రి వరకు ధరలు చూస్తే భగ్గుమంటున్నాయి. అది చూసి సామాన్యులు, పేదలు కుదేలవుతున్నారు. ఏది కొనాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి వస్తోంది. ధరల ప్రభావంతో కొన్ని వస్తువులను మాత్రం తక్కువ పరిమాణంలోనైనా కొనుగోలు చేసి అవసరాలు తీర్చుకునే పరిస్థితి. అయితే తక్కువ ధరకు నాణ్యమైన బియ్యాన్ని సామాన్యులకు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం భారత్ రైస్ను ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అయితే గత 2 నెలల క్రితమే అంతటా అందుబాటులోకి వచ్చిన ఈ bharat rice మాత్రం ఆదిలాబాద్కు కొంత ఆలస్యంగా చేరుకుంది. ఇప్పుడిప్పుడే వచ్చిన భారత్ రైస్కు సంబంధించి అంతగా ప్రచారం లేకపోయినప్పటికీ తెలిసిన వారు పట్టణంలో ఏర్పాటు చేసిన విక్రయ కేంద్రానికి వచ్చి కొనుగోలు చేసి తీసుకువెళ్తున్నారు. వారిని చూసి ఇరుగు పొరుగు కూడా వచ్చి ఈ భారత్ రైస్ను కొనుగోలు చేసి తీసుకువెళ్తున్నారు. bharat rice కిలో 29 రూపాయల ధర పలుకుతోంది. 10 కిలోల బ్యాగులు అందుబాటులో ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కో బ్యాగ్ ఆధార్ కార్డు నెంబర్ నమోదు చేసుకుని ఇస్తున్నారు. 10 కిలోల bharat rice బ్యాగ్ ధర 290 రూపాయలు ఉంది. ఈ బియ్యం ఎలా ఉంటుందో చూద్దామని కొందరు, తక్కువ ధర ఉందని మరికొందరు కొనుగోలు చేసి తీసుకువెళుతున్నారు. ఈ బ్యాగ్ కావలసిన వారు ఆధార్ కార్డుతో వచ్చి తీసుకువెళుతున్నారు.
మన జయ సంతోష్ మాత డ్రెస్సెస్ ఆధ్వర్యంలో మోదీ ప్రభుత్వం అందజేసే bharat rice స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి 4 డేస్ అయిపోయింది. రైస్ ఇస్తున్నాం ఇప్పుడు. 2 డేస్ తర్వాత గోధుమ పిండి, శనగపప్పు, పెసరపప్పు ఇస్తాం. 290కి రైస్, 10 కిలోల రైస్ బ్యాగ్ ఇది. కావాల్సిన వాళ్ళు ఆధార్ కార్డు తీసుకోవాలి. ఆధార్ కార్డు మీద మెన్షన్ చేసి ఒక బ్యాగ్ ఇస్తాం.
కాగా నాఫెడ్, ఎన్సీసీఎఫ్, ఈ కామర్స్ సైట్స్, కేంద్రీయ విక్రయ భాండార్ల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం డీలర్లను ఏర్పాటు చేసి ఈ bharat rice విక్రయాలను జరుపుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతానికి 6 టన్నుల bharat rice ఆదిలాబాద్కు చేరుకుంది. త్వరలో మరో 10 టన్నుల bharat rice రానున్నాయి. తక్కువ ధరకు లభిస్తున్న ఈ bharat rice పట్ల వినియోగదారులు కూడా ఆసక్తిని చూపుతున్నారు. వినియోగదారులతో విక్రయ కేంద్రం కిటకిటలాడుతోంది. కాగా ఇప్పుడిప్పుడే ఈ bharat rice పట్టణానికి వచ్చాయని, తాము అంతగా ప్రచారం చేయనప్పటికీ తెలిసిన వారు వచ్చి తీసుకువెళుతున్నారని adilabad పట్టణంలో ఈ bharat rice విక్రయ కేంద్రాన్ని ఏర్పాటు చేసిన అనికేత్ జవ్వాజీ News18తో తెలిపారు. మరో 2 రోజుల్లో గోధుమ పిండి, శనగపప్పు, పెసరపప్పు కూడా అందజేస్తామని తెలిపారు. మరీ సన్నం, మరీ దొడ్డుగా లేకుండా మధ్యస్థంగా ఉన్న ఈ బియ్యం తినడానికి రుచికరంగా ఉంటాయని, ఇందులో మంచి పోషకాలు ఉన్నాయని చెప్పారు.
రెస్పాన్స్ మంచిగా ఉంది. కాకపోతే ఇది ఏమంటే మీడియం ఉంటుంది బియ్యం, సన్నం బియ్యం కావు, దొడ్డు బియ్యం కావు. తినడానికి రుచి తీపిదనం ఉంటుంది. ఇలా మినరల్స్, కాల్షియం, పొటాషియం అని కలిపి ఉంటాయి. గంజి వెళ్తుంది ఉడకబెట్టినప్పుడు. మెయిన్ థింగ్ అది వితౌట్ పాలిష్.